నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు దినమనగా నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి పది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి tata vista అంటారండి. tata vista అంటే గన ముఖ్యంగా దీనిలో తెలుసుకోవాల్సిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. tata vista అంటారండి, దీంట్లో టీడీఐ ఇంజిన్ కూడా వస్తుంది. మరి అదేవిధంగా ఇది క్వార్టర్ జెడ్. క్వార్టర్ జెడ్ అంటే ఒక మారుతి సుజుకికి సంబంధించిన Swift డిజైర్కి సంబంధించిన Swift కి సంబంధించిన ఇంజిన్ వస్తుంది. క్వార్టర్ జెడ్ అంటే ఒక బ్రాండ్. మరి ఇది ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. కాకపోతేనా ఇటువంటి వెహికల్ మనకి సూపర్గా ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. ఏసీ వర్కింగు, సిస్టమ్ వర్కింగు, తొమ్మిది మోడల్ అండి. ఐదు సంవత్సరాలు ఫ్రెష్గా కూడా రికార్డు చేయించాము. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. కాకపోతే ఇటువంటి వెహికల్ దొరకాలంటే కన్నా ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు. కాకపోతే అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలకి ఈ ఒక్క వెహికల్ మేము ఇస్తాము. కాకపోతే అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. మనకు సబ్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు. కాకపోతే ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, టాటా టాటా ఆరియా అంటే ఒక క్లారిటీ అండి. సెవెన్ సీటరు. చాలా మంది చాలా వరకు అన్నా నాకు వెహికల్ పెద్ద వెహికల్ కావాలా, ఫ్యామిలీ మెంబర్ చాలా మంది ఉన్నారు అంటారు. అటువంటి వారికి ఇటువంటి వెహికల్ తక్కువ రేటు, రీజనబుల్ రేటుతో ఇస్తానండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ నేను అమ్మగలుగుతాను. కాకపోతే అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. మన వీడియోలు చూసేవాళ్ళు మరి ఇప్పుడు కొత్తగా ఇన్స్టాగ్రాము, మరి మోజు, మరి ఫేస్బుక్లో ఈ ఒక్క వీడియోలు కూడా షాట్లన్నీ పంపిస్తున్నాం. ఎంతమంది ఫాలోవర్స్ అవుతారో అంత కూడా మనకి తక్కువ రేట్లతో మనలాంటి మిడిల్ క్లాస్ వారికి తక్కువ రేట్లతో తెచ్చి అమ్మాలని కూడా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో ఉండే ఫాలోవర్ కూడా మరి ఇన్స్టాగ్రామ్కి, మోజుకి, మరి ఫేస్బుక్లు కూడా ఫాలోయింగ్ కావాలనేసి కూడా కోరుకుంటూ ఇటువంటి వెహికల్ మరి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి తక్కువ రేటుతో బంపర్ ఆఫర్లతో మరి మనము తెచ్చి ఇవ్వగలుగుతాము. మీరు ఎంతమంది లైకులు చేసి షేర్ చేసి ఫాలోయింగ్ అవుతారో అంతా నేను వెహికల్స్ కూడా తక్కువ రేట్లకు తెచ్చిస్తాను. ఈ ఒక్క vehicle Ford Figo. Ford Figo అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు టైటానియం చూడండి, అంటే కన్నా నాలుగు నాలుగు అలైవల్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాక్ ఉంది. చూడండి, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా మనం అమ్మగలుగుతాము. అదేవిధంగా టాటా సఫారీ చూడు, బ్లాక్ బండి అంటే కన్నా ఒక క్లారిటీ అండి. రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఈ ఒక్క టాటా సఫారీ కూడా ఇస్తామండి. రెండు వేల పన్నెండు ఎయిర్ బ్యాగ్ బండి, టైటానియం ఇంజిన్, సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తాను. కాకపోతేనా ఈ ఒక్క పోలో అంటే క్లారిటీ అండి. పదకొండు మోడలు, ఈ వెహికల్ కూడా సూపర్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్కే ఇస్తానండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పా. అక్షరాల ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పాను. ఐదు వేలు సపరేట్ ఉంటుంది. ఒకటి ఎనభైకి ఈ ఒక్క పోలో వెహికల్ కూడా సూపర్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అదేవిధంగా bolero bolero రెండు వేల ఏడు ఏడు మోడల్ బండి అండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది కండిషను. మరి ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష నలభై వేలకే ఇస్తాను. మరి ఇంజిన్ గింజిన్ కూడా సూపర్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా రెండు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క i ten automatic పది మోడల్ అండి. చాలా మంది చాలా వరకు ఆటోమేటిక్ గేర్లు కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. ఎంత రేట్ అంటారా? కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ మనము అమ్మగలుగుతాము. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి Offer bumper offer, offer bumper offer అంటే ఏంటంటే ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క Innova నేను అమ్మగలుగుతాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. రెండు వేల తొమ్మిది ఇన్సూరెన్స్ కూడా ఉంది, రెన్యువల్ చేయించుకోవాలా. మరి ఎంత కాస్ట్ అంటారా? లక్ష డెబ్బై ఐదు వేలకి ఇటువంటి వెహికల్ మరి మనకు దొరకాలన్నా కూడా అదృష్టం చేసిండల్లా. చూడండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, అంటే new tyres, new battery, ఎక్సలెంట్గా ఉందండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఇంజిన్ కూడా రాదు. మరి ఇటువంటి వెహికల్ కూడా మేము తక్కువ రేట్లకి ఇస్తాం. అదేవిధంగా సుమో అంటే పన్నెండు మోడల్ అండి. ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తాం. అదేవిధంగా bolero, bolero అంటే ఒక క్లారిటీ అండి. మరి రెండు వేల తొమ్మిది ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ రెన్యువల్ కూడా చేయించుకోవాలి. ఈ ఒక్క వెహికల్ ఇస్తాం చూడండి, రెండు లక్షల యాభై ఐదు వేలకి వెహికల్ అయితే కన్నా సూపర్ కండిషన్ ఉందండి. అదేవిధంగా రెండు వేల పన్నెండు bolero సూపర్గా ఉంది కండిషను, రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. మరి మన వీడియోలు చూసే ప్రతి ఒక్క చెప్తున్నా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క bolero ఈరోజు నేను ఇస్తాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మీకేమన్నా అత్యవసరమైతే రెండున్నర లక్ష ఫైనాన్స్ కూడా మీ ఏరియాలో కూడా ఇస్తారు. మా క్యాష్ ఇచ్చేయాలండి. రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క bolero ఇస్తా. లక్ష డెబ్బై ఐదు వేలకి ఆ Innova ఇస్తానండి. తొమ్మిది మోడలు, ఇది పన్నెండు మోడలు bolero రెండు లక్షల యాభై వేలు, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు Innova, ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు ఈ ఒక్క bolero. మరి ఇటువంటి వెహికల్ కూడా వస్తాయి. అదేవిధంగా రెండు లక్షల ఇరవై వేల రూపాయలు సుమో. అదేవిధంగా ఇక్కడ చూడండి పోలో అంటారండి. ఒక లక్ష యాభై వేలకి ఈ ఒక్క పోలో కూడా మేము అమ్మగలుగుతాము. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఎంటో అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు మోడలు మూడు లక్షల పదివేలకి ఆ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. అదేవిధంగా చూడండి షెవర్లెట్ ఎంజాయ్ అంటారండి. ఆ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి. అదేవిధంగా రెండు వేల రెండు మరి bolero మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా చాలామంది చాలా వరకు అన్నా మల్లెన్న యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి జాస్తి రోజులు అయితే ఉన్నిస్తాను లేదంటారు. మరి ఇప్పుడు ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ మరి వచ్చి మోజులో పెడుతున్నామండి. కాకపోతేనా అందరూను ఫాలోయింగ్ అండి. మనలాంటి తక్కువ రేట్లకి తెచ్చిస్తా. i twenty అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పదకొండు ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్ కండిషన్ ఉందండి. మరి పదకొండు మోడలు డీజిల్ వెహికల్ రెండు వేల రెండు మరి bolero మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా చాలామంది చాలా వరకు అన్నా మల్లెన్న యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి జాస్తి రోజులు అయితే ఉన్నిస్తాను లేదంటారు. మరి ఇప్పుడు ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ మరి వచ్చి మోజులో పెడుతున్నామండి. కాకపోతేనా అందరూను ఫాలోయింగ్ అండి. మనలాంటి తక్కువ రేట్లకి తెచ్చిస్తా. i twenty అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పదకొండు ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్ కండిషన్ ఉందండి. మరి పదకొండు మోడలు డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం రెండు లక్షల పదివేలకే ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అదేవిధంగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మరి ఒకటి కొంటే మూడు పెట్టిండా, ఒకటి సోల్డ్ అవుట్ అయింది. ఒక వెహికల్ కొంటే ఒక వెహికల్ ఫ్రీ. మరి ఈ ఒక వెహికల్ రెండు వెహికల్ ఎంత అంటారా? కేవలం మీరే చూడండి సోదరులారా, లక్ష డెబ్బై వేలకి రెండు వెహికల్ ఇస్తానండి. ఒక లక్ష డెబ్బై వేలకి రెండు వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా పద్నాలుగు మోడల్ అండి. ఈ ఒక vehicle top end model Chevrolet శైలు. ఇది నాలుగు నాలుగు కొత్త టైర్లు, అలావిల్స్, ఎయిర్ బ్యాగ్ కూడా ఉన్నాయండి. లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అత్యవసరమైతే మూడు లక్షలు ఫైనాన్స్ కూడా మీ దరిదాపుల్లో ఇస్తారండి. కాకపోతే లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ వదులుతారండి. అదేవిధంగా పోలో అంటే ఒక క్లారిటీ రెండు వేల పన్నెండు ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల మరి డెబ్బై ఐదు వేలకే ఈ వెహికల్ ఇస్తానండి. పోలో అయినంత త్వరగా పన్నెండు మోడలు డీజిల్ వెహికల్. మరి అదేవిధంగా నిసాన్ సన్నీ పన్నెండు మోడలు మూడు లక్షల రూపాయలు చెప్పా, రెండు తొంభైకి ఇస్తానండి. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక బ్రాండ్ అండి, నా own vehicle X U V five hundred నా ఓన్ వెహికల్. మరి అదేవిధంగా డస్టర్ చెప్పా రెండు లక్షల ఇరవై వేలకి ఎవరు ఇస్తారండి. ఈ కలర్ చూడండి, టాప్ ఎండ్ మోడలు, మరి ఎయిర్ బ్యాగ్ బండి చూడండి, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ new new tyres new seats, మరి అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి కడప కూడా కడపకి ఎన్ఓసి వచ్చింది. రెండు లక్షల ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అదేవిధంగా ఈ ఒక్క జైలు జీప్ కూడా మన ముందుందండి. మరి సినిమా షూటింగ్లో కూడా జరిగింది. ఈ వెహికల్ రెండు లక్షల యాభై వేలకే జీప్ కూడా ఇస్తానండి. ఆఫర్ బంపర్ ఆఫర్తో వదులుతున్నా. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన దగ్గరకు వస్తుంటాయి. అదేవిధంగా షెవర్లెట్ క్రూజ్ అవుట్లుక్ చూడండి, లాంగ్ చూడండి, మరి సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ ఉంది, డీజిల్ వెహికల్, పుష్ బటన్ సూపర్గా ఉంది. ఇరవై ఇరవై రెండు మైలేజ్ కూడా వస్తుంది. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ సోల్డ్ అవుట్. మరి ఈ వెహికల్ చూడండి, Swift అంటే ఒక క్లారిటీ అండి. పెట్రోల్ వెహికల్ రెండు వేల ఐదు షోరూమ్ ట్రాక్ అండి, ముప్పై నాలుగు వేలే తిరిగింది. పెట్రోల్ వెహికల్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఐదు వేలు సపరేటు, ఒక లక్ష ఎనభై వేలకి ఫైనల్గా ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. ఇటువరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఆల్ వెహికల్ ఈరోజు నేను చూపిట్టా. అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి, మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్లో పెడుతున్నాం, మరి మీరు ఫాలోయింగ్ కావండి. మరి యూట్యూబ్ ఛానల్లో ఉండే వాళ్ళు కూడా దాంట్లో కూడా చూడండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చాలామంది మనలాంటి మిడిల్ క్లాస్ వారు మనమంతూ ఒక కారు పెట్టాలనుకుని కోరికలు ఉంటాయి. అటువంటి వారికి మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా మెంటే ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. మీరు ఇక్కడ ఇంకా తీసుకెళ్లే వెహికల్ రిటర్న్ అంతా తీసుకోమండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వాళ్ళకి అందిస్తాం. కాబట్టి మీరు వచ్చే ముందర క్లారిటీ చేసుకొని రండి సోదరులరా. తక్కువ రేట్లకి తక్కువ బండ్లు తీయిస్తాము. కాకపోతేనా మన వీడియోలు చూసే వాళ్ళకి అడ్రస్ చెప్తున్నా, న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, మదనపల్లి తిరుపతి రోడ్డు దగ్గర సర్కిల్, మరి వచ్చేసి ring road Tattivaripalli, new R T O office Madanapalle.